Hi everyone, welcome back our channel. ఈరోజు వీడియోలో వచ్చేసండి శనివారం రోజు శ్రావణ మాసంలో పూజ వెంకటేశ్వర స్వామికి ఈ విధంగా చేసుకుంటే చాలా మంచిది. అందులో పిండి దీపంతో ఈ శ్రావణ మాసంలో వెంకటేశ్వర స్వామికి ఈ విధంగా పిండి దీపంతో దీపం పెట్టుకుంటే చాలా మంచిదండి. అందుకని ఈ పిండి దీపం ఎలా పెట్టుకోవాలనేది వీడియోలో అయితే చూపించేస్తాను. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలా సింపుల్గా నేనైతే ఇలా శ్రావణ మాసంలో ఒక పిండి దీపం పెట్టుకోవచ్చు, ఏడు పిండి దీపాలు పెట్టుకోవచ్చు అండి. బియ్యం పిండి కొద్దిగా బెల్లము, దాంట్లో నెయ్యి, పాలు వేసుకొని పిండిని అయితే బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. అలా బాగా ప్రమిదలాగా చేసుకొని ఈ విధంగా ఆవు నెయ్యి వేసేసుకొని పసుపు ఒత్తులు మూడు వేసుకోవాలి. పసుపు ఒత్తులు వేసుకోవాలండి వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకునేటప్పుడు. ఆ విధంగా ప్రసాదంగా పెట్టుకొని పానకం, వడపప్పు అయ్యి నైవేద్యంగా పెట్టుకోవాలి. చూడండి, అలా పెట్టుకొని తులసిమాల వేసుకొని వెంకటేశ్వర స్వామికి మనకున్న శక్తిలో ఈ విధంగా పెట్టుకుంటే చాలా మంచిదండి. ఈ విధంగా పెట్టుకుని తులసమ్మ కాడు కూడా ఇలా పిండి దీపం అయితే పెట్టుకున్నాను. తులసమ్మ కాడు కూడా లక్ష్మీ స్వరూపం కాబట్టి తులసమ్మ ఈ విధంగా లక్ష్మీ తులసమ్మ కాడు కూడా ఈ విధంగా పిండి దీపం పెట్టుకుంటే చాలా మంచిది. పిండి దీపం సింపుల్గా పెట్టుకోవచ్చండి. ఎక్కువగా పొడిపి ఉన్న వాళ్ళు కొద్ది గోరువెచ్చని నీళ్ళు కలుపుకుంటే ప్రమిద అనేది ఇరిగిపోకుండా బాగా వస్తుంది. మనకి ఎంతసేపు వెలిగినా కానీ ప్రమిద అనేది బాగా ఉంటుంది, పోదు, బ్రేక్ అన్నమాట. ఈ విధంగా శ్రావణ మాసంలో మీరు కూడా
ఈ విధంగా చేసుకుంటే చాలా మంచిది. పిండి దీపం పెట్టుకునేటప్పుడు అడుగున రాగి ప్లేట్ పెట్టుకొని పూజించుకొని ఈ పిండి దీపాన్ని పెట్టుకోవాలండి. నేనైతే తమలపాకు వేసేసుకొని అడుగున తమలపాకును కూడా పూజించి అలా గోడకు కూడా ఓం అని పసుపు గుర్తుతో రాసుకొని మనం పీఠం వేసుకొని ఇలా వెంకటేశ్వర స్వామికి అయితే సింపుల్గా అయితే పూజ చేసుకోవచ్చండి. ఎక్కువ హడావిడి లేదు.
ఇలా పూజ అంతా అయిపోయిన తర్వాత ఇల్లంతా ధూపం వేసుకుంటే ఆ రోజు శనివారం రోజు చాలా మంచిదండి. ఈ విధంగా వెంకటేశ్వర స్వామికి అయితే సింపుల్గా శ్రావణ మాసంలో నేనైతే ఈ విధంగా పూజ అయితే చేసుకున్నాను. మనకు ఉన్న దాంట్లోనే ప్రసాద ప్రసాదాలు కూడా చేసుకోవచ్చండి, ఎన్ని రకాలు కావాలన్నా కానీ. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్.